KCR గారు డబుల్ బెడ్రూమ్ ఇయ్యలే, కట్టిర్రు కదా, ఇయ్యలే.
ఇయ్యలే.
ఇప్పుడు మీరు మళ్ళా కేసీఆర్ కట్టినవి ఇస్తే కేసీఆర్కి పేరెట్లా పోతుందని ఆలోచించి ఆ నిర్ణయం తీసుకుంటారో తీసుకుంటలేరో తెలుస్తలేదు. కానీ మరి కేసీఆర్ ప్రకటించినటువంటి ఉద్యోగాలు, కేసీఆర్ హయాంలో రాసినటువంటి ఉద్యోగాలను ప్రకటించుకొని అవి కాంగ్రెస్ ఖాతాలో వేసుకున్నారు. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా తెలంగాణ ప్రజలకు మీరు ఆయా నియోజకవర్గాల్లో ఎన్నైతే డబుల్ బెడ్రూమ్లు కట్టిరో అవి ఇవ్వాలి. ముమ్మాటికి ఎవరు అవునన్నా కాదన్నా ఖచ్చితంగా అర్హులైనటువంటి వాళ్లకు మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాల్సినటువంటి బాధ్యత పూర్తి స్థాయిలో మీ పైన ఉంటుంది, కాంగ్రెస్ గవర్నమెంట్ పైన ఉంటుంది.
ఇయ్యాలి. ఈ రాజకీయంలా వ్యక్తిగత కక్షలు చూపెట్టుకుంటే సామాన్య ప్రజలు కదా ఇబ్బంది పడేది.
ఈ ఎలక్షన్ కోడ్ వ్యక్తిగత కక్షలు పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. చాలా రకాలుగా ఇక్కడ ప్రజలు మోసగింపబడతా ఉన్నారు. రాజకీయ పార్టీ నాయకులు కాదు, వాళ్ళ రాజకీయ అవసరాల కోసం వాళ్ళకి ఇష్టారీతిన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తున్నారు తప్ప ఎవరు కూడా నిజంగా చిత్తశుద్ధితో ఉన్నారా అని అంటే ఎవరు లేరని అని అనిపిస్తూ ఉంది. దయచేసి ఒక్కసారి ఇది గమనించి రానున్న లోక్సభ ఎన్నికల్లో ఖచ్చితంగా మంచి నిర్ణయాలు తీసుకొని మంచి అభ్యర్థులను గెలిపించుకునే ప్రయత్నం చేయాలని తెలంగాణ ప్రజల మీద ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఇప్పుడు ఆయుధ రూపంలో, ఓటు హక్కు రూపంలో మీ పైన ఉన్నదని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నాం.
ఎందుకంటే వీళ్ళకి ఏడ తెలుస్తుంది, వీళ్ళకు గవర్నమెంట్ తరఫున మంచి మంచి బంగ్లాలు ఇస్తారు అందరికీ ఉండనీకి. ఇల్లు లేనివాడికి తెలుస్తుంది బాధ, ఇల్లు బాధ అనేది.
చేవెళ్ల నుంచి శంఖారావం, నేడు బీఆర్ఎస్ బహిరంగ సభ. రంగారెడ్డి జిల్లా నుంచే లోక్సభ ఎన్నికల ప్రచారం ప్రారంభం. సాయంత్రం 5 గంటలకు కేసీఆర్ ప్రజా ఆశీర్వాద సభ. కాంగ్రెస్ బీజేపీ వైఫల్యాలను ప్రజలకు వివరించనున్నటువంటి బీఆర్ఎస్ నేత అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. చేవెళ్ల నుంచి శంఖారావం మరి పూరించనున్నాడు కేసీఆర్.
కేసీఆర్.
కేసీఆర్ బీజేపీ కాంగ్రెస్ వైఫల్యాలని చెప్తాడట, సారీ బీజేపీ కాంగ్రెస్ వైఫల్యాలని చెప్తాడట బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వార్త ఏంటంటే పొన్నం ప్రభాకర్ కూడా దీక్ష చేపడతాడట. ఏం దీక్ష అంటే బీఆర్ఎస్ బీజేపీ వైఫల్యాలను పొన్నం ప్రభాకర్ చెప్తాడట. మరి ఏం జరుగుతుందో చూద్దాము. మొత్తానికి సుధీర్ మాదిగకే టికెట్ అని చెప్పేసి వార్తా కథనం. బీసీలకు దమ్ముంటే చేవెళ్ల కాంగ్రెస్ నేత అభ్యంతరకర వ్యాఖ్యలు, సోషల్ మీడియాలో సెల్ఫీ వీడియో వైరల్. సెల్ఫీ వీడియోలో చేవెళ్ల కాంగ్రెస్ నాయకుడు మోహన్ రెడ్డి చేతనైతే ఎన్నికల్లో బీసీ అభ్యర్థిని గెలిపించుకోండి, ఓట్లకు బూట్లకు ఆశపడకపోతే చేసి చూపించండి, బీసీ ఓటర్లకు కాంగ్రెస్ నేత మోహన్ రెడ్డి సవాల్ చేశారు. సెల్ఫీ వీడియోపై రగులుతున్న బీసీ సంఘాలు, దుహంకార వ్యాఖ్యలపై బీసీ నేతల ఆగ్రహం, పార్లమెంటు ఎన్నికల్లో తేల్చుకుందామని హెచ్చరిక.
పార్లమెంట్ తేల్చుకుందామని. నిజంగా గింత ఘోరమా ఈ ముచ్చట చూడు. ఓట్లకు బూట్లకు ఆశ పడకపోతే అంటే, బూట్లకు అంటే అది ఎంత పెద్ద బూతు మాట
సో దయచేసి గమనించాలి తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలంగాణ ప్రజానికం కావచ్చు, బీసీ వర్గాలు కావచ్చు, ఎస్సీ దళిత వర్గాలు కావచ్చు, దయచేసి గమనించి ఖచ్చితంగా బహుజన రాజ్యాధికారి కోసం చాలామంది పోరాడారు.
అంటే అంత చులకన.
ఆ పోరాటంలో అంటే ఏముంటుంది అని అంటే కాన్షీరామ్ గారు, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చెప్పినటువంటి అంశం ఏంటి అని అంటే, నీ టార్గెటు నువ్వు ఈయన చెల్లి ఢిల్లీకి పోవాలనుకో, ఈ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి పోవాలనుకో, ఏం లేని క్రమంలో ఏం చేయాలని టార్గెట్ ఢిల్లీకి పోవాలి. ఈయన చెల్లి నడుచుకుంటూ పోవాలి కొంత దూరం దాకా. కొంత దూరం దాకా నడుచుకుంటూ పోయిన తర్వాత ఆంచెల్లి ఏం చేయాలంటే ఆ సైకిల్ దొరికితే సైకిల్ ఎక్కి మళ్ళీ ఇంకొంచెం దూరం నడుచుకుంటూ పోవాలి, సైకిల్ దొక్కుంటూ పోవాలి. సైకిల్ దొక్కిన తర్వాత మళ్ళీ నీకు బస్సు ఆటో వస్తే ఆటో ఎక్కాలి. ఆటో ఎక్కిన తర్వాత నువ్వు ట్రైన్ ఎక్కుతావా లేకపోతే విమానం దొరికితే విమానం ఎక్కుతావా, మొత్తం మీద ఢిల్లీకి పోవాలి. ఇది టార్గెట్. ఈ అంశాన్ని ఎట్లా వర్ణించి చెప్పిందంటే రాజకీయంగా బహుజన రాజ్యాధికారం రావాలంటే అప్పుడున్నటువంటి పరిస్థితులను నీకు ఏది నీకు దగ్గర ఉంటే, ఎందుకనంటే బీసీ వర్గాలలో దళిత వర్గాలలో పెట్టుబడులు ఉండవు, డబ్బులు ఉండవు, ఆర్థికంగా బలపడి ఉండరు. ఏమవుతుంది అని అంటే వాళ్ళు ఎప్పటికప్పుడు ఆ వచ్చిన అవసరాన్ని సద్వినియోగం చేసుకొని దాన్ని వాళ్ళ గమ్యస్థానం వైపు, గమ్యం ఏదైతే ఉంటుందో, టార్గెట్ ఏదైతే ఉంటుందో దానిపైన కేంద్రీకరించి దాన్ని ఎట్లా సాధించాలన్న దాంట్లో మోల్డ్ చేసుకుంటూ పోవాలి. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ బీఆర్ఎస్లో చేరడానికి కారణం కూడా అదొకటి, అది కూడా ఒకటి.
అధికారంలో ఉండాలి మనం రావాలి.
ఎట్లా బట్టి మనం ఒక గల వినిపిస్తే, మన గొంతు వినిపిస్తే ఖచ్చితంగా మనకు ఒకటి ఉంటుంది అన్నట్టుగా మరి ఆర్ఎస్ ప్రవీణ్ ఆ నిర్ణయం తీసుకున్నట్లు కొంతమంది మేధావి వర్గం చెప్పింది.
చాలా మంది అంటే ఇప్పుడు చాలా మంది విమర్శిస్తారు ఆర్ఎస్ ప్రవీణ్ బీఆర్ఎస్లోకి పోయినందుకు. కానీ మరి ఆయన బహుజన సమాజ్ పార్టీలో ఉన్నప్పుడు మరి గెలిపించుకోలేకపోయిండ్రు అందరు ఏకమై. ఆయనకు తెలుసు కదా బాధ. ఇప్పుడు ఆయన ఉద్యోగాన్ని వదులుకోమని పోరాడేది మన కోసం అని ఆయన భావించిండు, జనాల కోసం అని. ఏ జనాలే ఆయన ఓడగొట్టినప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఇంకో రూట్లో ప్రయత్నించాలనే ఒక ప్రయత్నం అయితే చేస్తుండు.
సో ఎప్పటికప్పుడు చైతన్యం చేయడం కోసం ఆయన పట్టును వదలకుండా ఉండాలి.
దాన్ని గమనించాలి.
ఫస్ట్ ఆయన ఒక దిశానిర్దేశం చేసేటటువంటి స్థాయిలో ఆయన ఉంటే కనుక చేయడానికి ఉంటుంది అన్నట్టుగా ఆయన భావించాడు. కాబట్టి బీఆర్ఎస్లో చేరేయడానికి కొంతమంది మేధావి వర్గం చెప్పింది. సో రైట్, బీసీలు కూడా చైతన్యం కావాలి. ఇగో ఇక్కడ సమ్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు సెల్ఫీ వీడియోలో దుమారాలు లేపుతా ఉన్నాయి సోషల్ మీడియాలో అని చెప్పేసి నమస్తే తెలంగాణ వార్తాపత్రికల్లో చూస్తూ ఉన్నాం. దయచేసి బీసీ వర్గం చైతన్యం కావాలి. బీసీలు చైతన్యమై, ఎస్సీలు, మాదిగలు, మాలలు, దళితులు అంతా కూడా చైతన్యమై బహుజన రాజ్యాధికారం ఎట్లయితే వస్తుంది అని అన్న అంశాల మీద మీరు చర్చిస్తూ ఉన్నారు కదా. దయచేసి అందరూ కూడా ఇందాక మందకృష్ణ మాదిగ గారు మాదిగలందరూ ఒకతాటికి రావాలి అని అన్నారు. ఒకతాటికి రావాలంటే ఫస్ట్ నాయకత్వాన్ని ముందుకు తీసుకున్నటువంటి నాయకులందరూ కూడా వివిధ పార్టీలలో ఉండకుండా మీరందరూ ఒకతాటికి వస్తే ఇప్పుడు ఇదవుతుంది. ఇప్పుడు బీసీలు కూడా అందరూ ఒకటి కావాలి, బీసీ వర్గాలన్నీ ఒకటి కావాలంటే ఆర్ కృష్ణ ఒకటి, జాజుల శ్రీనివాస్ ఒకటి, ఇంకొకరు ఒకటి, ఇంకొకరు ఒకటి, ఇంకొకరు ఒకటి, ఇట్లా కాదు.
అంతే.
అందులో ఒక తాటిపైకి వచ్చి ఒక నిర్ణయం తీసుకొని ఈ పార్టీకి మేము సపోర్ట్ చేస్తాం, ఫలానా బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తాం, మాకు 50 అసెంబ్లీ స్థానాలు కావాలి, 17 అసెంబ్లీ స్థానాలల్లో మాకు 10 కావాలి, 7 కావాలి అని డిక్లేర్ చేస్తే ఏ పార్టీ అది, ఏ పార్టీ అని ఇస్తుంది?
అవును, తప్పక ఇయ్యాల్సిందే.
సపరేట్ పార్టీ అవసరం లేదు. దయచేసి గమనించాల్సినటువంటి అంశం.